శబరిమల అయ్యప్ప స్వామి గర్భగుడిలో ఉన్న యోగదండం ఏకముఖి రుద్రాక్షమాల బంగారు పూత పూయించే క్రమంలో పురాతన యోగదండం మరియు ఏకముఖి రుద్రాక్షమాలకు బదులుగా వేరే కొత్త యోగదండం, రుద్రాక్షమాల తీసుకువచ్చారని దేశవ్యాప్తంగా అయ్యప్ప స్వామి భక్తులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. దీన్ని నిరసిస్తూ తెలంగాణ అయ్యప్ప ఐక్యవేదిక కన్వీనర్ బాలకృష్ణ గురుస్వామి ఆధ్వర్యంలో శుక్రవారం పాతబస్తీ గౌలిపుర అయ్యప్ప స్వామి దేవాలయం వద్ద వందలాది మందితో ఆందోళన నిర్వహించి పెద్ద ఎత్తున తమ నిరసన తెలిపారు. అయ్యప్ప స్వామి దేవాలయం పక్కన ఉండే ద్వారపాలకులకు తొడిగిన బంగారు పూతగల తొడుగులలో దాదాపు 4.5 కిలోల బంగారం మాయం కావడాన్ని తెలంగాణ అయ్యప్ప భక్తులు ముక్తకంఠంతో ఖండించారు. దీనికి కేరళ ప్రభుత్వంతో పాటు ట్రావెన్కోర్ బోర్డు పూర్తిగా బాధ్యత వహించాలని వారు డిమాండ్ చేశారు. చేతుల్లో ప్లకార్డులు పట్టుకొని "షేమ్ షేమ్ కేరళ ప్రభుత్వం, డౌన్ డౌన్ ట్రావెన్కోర్ బోర్డు" అని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. దీనిపై కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి అయ్యప్ప స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా కాపాడాలని వారు కోరారు. తమ ఇరుముడిలో డబ్బులతో పాటు ప్రతి ఒక్క అయ్యప్ప భక్తుడు శబరిమల హుండీలో వేల రూపాయల కానుకలుగా సమర్పిస్తారని, దీనికి తోడు ఎంతోమంది దాతలు బంగారం రూపంలో విరివిగా దానాలు సమర్పిస్తారని, దీన్ని సంరక్షించకపోవడం బాధాకరమన్నారు. దీనిపై సిబిఐ దర్యాప్తునకు ఆదేశించాలని తెలంగాణ అయ్యప్ప జేఏసీ అయ్యప్ప భక్తులు డిమాండ్ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో తెలంగాణ అయ్యప్ప జేఏసీ నాయకులు రాధాకృష్ణ గురుస్వామి, ప్రేమ్ గాంధీ గురుస్వామి, కృష్ణ గురుస్వామి, బుల్లెట్ శ్రీధర్ గురుస్వామి, యశ్వంత్, కాస శ్రీనివాస్, మల్లేష్ గౌడ్, లోకేష్ యాదవ్, మహేష్, ప్రవీణ్, మాణిక్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అలాంటి ఆదాయము మనం ఖర్చు పెట్టాల్సిన కేరళ ప్రభుత్వము ఈరోజు బంగారము మాయమైన విషయము, స్వామివారికి చెందిన ఒక యోగదండం ఉంటుంది. అయ్యప్ప స్వామి దేవాలయం మూసివేసినప్పుడు అయ్యప్ప విగ్రహాన్ని ఎప్పుడైతే మకర విలక్కు, మండల కాలము, అదేవిధంగా మాస పూజ దేవాలయము క్లోజ్ చేస్తారో ఆ టైంలో స్వామివారికి యోగదండము చేతిలో పెట్టి ఏకముఖి మాల స్వామివారి మెడలో వేస్తారు. చాలా విలువైన ఏకముఖి అంటే అసలు ఏకముఖి రుద్రాక్ష దొరకడమే చాలా కష్టం. అలాంటి ఏకముఖితో చేస్తున్న రుద్రాక్ష మాల కూడా ఈరోజు 2019 సంవత్సరం తరువు తీసుకెళ్తామని చెప్పి ఇప్పుడు తెచ్చిన ఆభరణం వేరు, అప్పుడు ఉన్న ఆభరణం వేరు. ఇది చాలా మహిమాన్వితమైన, అతి పురాతనమైన, ప్రశస్తమైన యోగదండం. అది.